కూర్చోండి స్వామి, రండి.
స్వామి రావాలి.
చూశారుగా ఇప్పటిదాకా ప్రజలు హిందువుల యొక్క, క్రైస్తవుల యొక్క, ముస్లింల యొక్క వారి వారి భావాలు వారు వ్యక్తం చేశారు. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి?
ఇక్కడ అక్కడ అవునండి, ఇక్కడ కంటిన్యూ.
దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి?
ఇక్కడ ఉండండి సార్.
అంతేనా?
మళ్ళా వన్
చదివే మూడు ఉత్సాహం.
same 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 same
ఏ లోపల నుంచా?
same.
తక్కువ రేంజ్ స్వామి, మీరు రేంజ్ మార్చేస్తున్నారు. ఇంకా
మీ ఇష్టం. లోపల లైట్ నేనే లైట్ ఉంచాలా? చీకటి నుంచి వెలుగని అసతోమా.
కొంచెం వెనక్కి వెళ్ళండి స్వామి, రండి స్వామి.
చూశారుగా ఇప్పటిదాకా మనం చూసిన ఈ వ్యక్తుల యొక్క భావాలు, వారి యొక్క ఉద్దేశాలు. అతను ఒక పండ్లు అమ్ముకునే వ్యాపారి కావచ్చు, ఓ విద్యార్థి కావచ్చు, ఒక సామాన్య మరో పని చేసుకునే వ్యక్తి కావచ్చు. క్రైస్తవుల యొక్క, ముస్లింల యొక్క, సామాన్య హిందూ యొక్క భావాలు ఎలా ఉన్నాయో మనం అందులో పరిశీలించాం.
ఇది వచ్చాను ఒకసారి
ఇప్పుడు నిజంగానే ఆయనలా తయారైపోతాం. చదివే మూడు అది నిజమైపోద్ది ఇప్పుడు.
వెనక్కి వచ్చాను ఒకసారి. జనాలు వెళ్ళిపోయినా అంటే వాళ్ళు వెళ్ళిపోయి క్లోజ్ తీసుకోవచ్చు. అందుకని మీరు ఉంటుండే కానీ జనాలు తీసుకోవచ్చు.
పట్నాయక్ గారు అదృష్టం చేసుకున్నారండి. స్వామివారి పట్ల అంత సేవ ఉన్నది.
ఆ యువరామచంద్ర పేరు అది మాట్లాడదు మాట్లాడదు ఖచ్చితంగా. అరే మనం ఉన్నది పోట్లాడడానికి, మాట్లాడడానికే, ఇక రెండో పని ఏం లేదు.
రేపు మాత్రం మీరు మాకు సమయం ఇవ్వాలి.
మనం వాళ్ళకి నిర్ణయించాం.
ఆ, మాకు సంబంధం లేదు. మేము
ఆహా, ఎవరిది వాళ్ళే, ఎవరు ఎవరు తెప్పారో వాళ్ళదే.
చూసారా?
అంటే సార్ అయిందా?
చూసారా? చెప్పాను
నా సార్ ఒక క్షణం సార్, మీరు కూడా ఒక్క క్షణం, మీరు లేకపోతే.
సార్, కూర్చోండి సార్. సార్ ఇక్కడ కూర్చోండి సార్, ఇక్కడికి వచ్చాను.